జయప్రదం చేయండి యువత పోరుని, జయప్రదం చేయండి రేపు ఒంగోలులో జరిగేటువంటి యువత పోరుని, జయప్రదం చేయండి రేపు ఒంగోలులో జరిగేటువంటి యువత పోరుని.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు, జనహృదయ నేత శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సుమారు తొమ్మిది నెలలు కావస్తుంది. ఇప్పటి వరకు వారు ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో సూపర్ సిక్స్ కానివ్వండి, అందులో పొందుపరచకుండా ఎన్నికలప్పుడు ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు నేరుగా ఎన్నికల సమయంలో కానివ్వండి, యువగళం మరి పాదయాత్రలు కానివ్వండి, అనేక సందర్భాల్లో వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు ఏవి కూడా ఇంతవరకు నేపథ్యంలో విద్యార్థులు నిరుద్యోగుల పక్షాన నిలుస్తూ ఈ చంద్రబాబు సర్కార్పై నిరసన గళం ఎత్తుతూ ఈరోజు మార్చి పన్నెండు అంటే రేపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్రమంతా యువత పోరు అనే కార్యక్రమాన్ని విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, నిరుద్యోగులతో కలిసి కలెక్టర్ కార్యాలయాల వరకు ర్యాలీ చేయడం, ప్రధానమైనటువంటి డిమాండ్లు ఏవైతే ఉన్నాయో ఫీజు రీయింబర్స్మెంట్ సందర్భించి అవన్నింటినీ కూడా ఒక వినతి పత్రం ద్వారా కలెక్టర్కు అందజేసే కార్యక్రమం రేపు నిర్వహిస్తున్న సందర్భంగా.